Hi friends, welcome back to my channel R T Lovers Vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ ఫ్రైడే ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఫ్రైడే కదా, ఇంకా పుట్ట దగ్గరికి వెళ్దామని అయితే అనుకున్నాను. ఇప్పుడైతే వెళ్తాము ఫ్రెండ్స్. బ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసిన, మేబీ మీరు అందరు చూసే ఉంటారని అయితే అనుకుంటున్నాను. షార్ట్ వీడియో పుట్ట దగ్గరకు వచ్చినారని చెప్పేసి పెట్టాను. అండ్ ఇది వచ్చేసి లాంగ్ వీడియో అనమాట. అంటే మమ్మీ ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటుంది పుట్ట దగ్గర. ఇంకా ఈ మధ్యలో తాతయ్య చనిపోయారు, వెళ్ళకూడదు మహిళ కదా, అందుకని చెప్పేసి రాలేదు. ఇంకా ఇప్పుడైతే మొత్తం ఇల్లు క్లీన్ చేసుకున్నాం, అంతా అయిపోయింది కదా. ఇంకా మహిళ కూడా వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడైతే పుట్ట దగ్గరకు అయితే వచ్చింది మమ్మీ. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, మళ్ళీ అనుకున్న మొక్కు తీర్చకపోతే ఎలా చెప్పండి, అందుకని చెప్పేసి వచ్చింది. చిన్న మొక్కు ఉంటే అది తీర్చుకోవడానికి. అంటే ఫస్ట్ ఇలా పుట్ట దగ్గరికి రాగానే ఏం చేస్తారో అంత ఐడియా లేదనమాట. అంటే అగరబత్తి వెలిగించాలా, అంటే మూడు సార్లు తిరగాల, అంత ఐడియా లేదు. అందుకని చెప్పేసి మాకు తెలిసినట్లుగా ఫస్ట్ అయితే మూడు సార్లు అయితే తిరిగినాం ఇట్లా రౌండ్, పుట్ట చుట్టూ రౌండ్ మూడు సార్లు తిరిగింది మమ్మీ. అంటే ఆడ చెప్పే వాళ్ళు ఎవ్వరు లేరు, అందుకని ఇంకా నేను మమ్మీయే కదా, ఇంకా మేమిద్దరమే ఉన్నాం ఆడ. ఇంకా మాకు తెలిసినట్టు చేసినాము. ఇంకా రెండు కొబ్బరికాయలు అయితే తీసుకెళ్ళినాము. ఇంకా అవైతే పొట్టు తీస్తుంది మమ్మీ. ఇది వచ్చేసి రోడ్డు మీద ఉంటుంది అనమాట పుట్ట, అంటే రోడ్డు సైడ్కి పక్కన కోదాడ పోయే రోడ్డుకి ఉంటుంది. సంథింగ్ పర్టికులర్గా అడ్రస్ నాకు తెలియదు, పుట్ట బజార్ అంటారు ఆ బజార్ అటు సైడ్ అయితే ఉంటుంది. ఇంకా ఆడైతే ఆవులు కూడా ఉన్నాయి. వీడియో తీస్తున్నా, నా పక్క నుంచి ఆవు గుద్దుకొని పోయింది, ఇంకా నయం పొడవలే నాకు. ఇంకా పక్కనే చిన్న గుడి కూడా ఉంది, చూశాను కదా, జూమ్ చేసి చూపించిన. ఇంకా అక్కడ ఒక తల్లి గుడి సంథింగ్ ఏదో ఉంది, పేరు తెలియదు నాకు. ఇంకా మమ్మీ ఇదైతే తీస్తుందన్నమాట పొట్టు. ఇంకా ఏంటంటే ఈ పుట్ట వచ్చేసి రోడ్డు మీద ఉంది కదా, అందరు అట్లానే చూస్తున్నారు అబ్బా. అంటే బుర్కా వేసుకొని ఉంది కదా మమ్మీ, నేనేమో స్కార్ఫ్ వేసుకుని ఉన్నా, ముస్లిమ్స్ కూడా వస్తారు అన్నట్టు ఏదో అట్లనే చూస్తున్నారు. మళ్ళీ మీరు కూడా కామెంట్ చేయమాకండి, మరి ముస్లిమ్స్ పుట్ట దగ్గరికి వెళ్తే చూస్తారు కదా అంటారు కదా అని చెప్పేసి. మాకైతే అట్లేం ఉండదబ్బా, అందరి దేవుళ్ళు ఒక్కటే అని సమానంగా అనుకుంటాం మేము. అట్లా అనుకోబట్టే మేము కూడా పుట్ట దగ్గరకు వచ్చి ఇట్లా
రెండు కొబ్బరికాయలు పలగొడతా అని అయితే అనుకుందనమాట. ఇంకా అనుకున్నట్లుగా అనుకున్న కోరిక నెరవేరితే రెండు కొబ్బరికాయలు అయితే తెచ్చి ఇంకా పలగొడుతుంది. ఇంకా కొబ్బరికాయ పొట్టు తీయటం అయితే రాలే అనమాట మమ్మీకి, సగం తీసి వదిలేసింది రావట్లే అని చెప్పేసి. ఇంకా నాకైతే ఇస్తే ఇంకా నేనైతే తీసినాను. అండ్ ఇక్కడ అగరబత్తి అయితే వెలిగిస్తుంది మమ్మీ. ఇంకొక డౌట్ మీకు రావచ్చు, పాలు తీసుకెళ్ళలేదా అని చెప్పేసి. పాలు అయితే తీసుకురాలే అనమాట. అంటే మమ్మీ అనుకోలేదు, కొబ్బరికాయ ఒకటే పలగొడతానైతే మనసులో అనుకుంది కాబట్టి ఇంకా కొబ్బరికాయలే తెచ్చింది, ఇంకా పాలైతే తీసుకురాలేదు. ఇంకా మేబీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు పాలు తీసుకురావాలి. అంటే మెయిన్ పుట్ట దగ్గరికి వెళ్తున్నామంటే పాలు గుడ్లు తీసుకెళ్తారు హిందూస్, మనకంత ఐడియా లేదు కాబట్టి ఇంకా ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా కొబ్బరికాయల వరకు తీసుకొచ్చినాం అనమాట.
కొంతమంది అయితే ఇట్లా ఏమన్నా మొక్కుంటే పర్టికులర్గా మొక్కు తీర్చుకోవడానికి అని చెప్పేసి వస్తారనమాట. పుట్ట దగ్గరకు కానీ, చర్చ్కి కానీ, మసీద్కి కానీ అండ్ గుడికి కానీ ఇట్లా. కొంతమంది అయితే ప్రశాంతత, అదొక పీస్ఫుల్, ఒక మంచి వైబ్ అనేది వచ్చిద్ది అనమాట. ఇట్లా గుడిలో కానీ చర్చ్లో కానీ ఇంకా అదొక ప్రశాంతత అనేది అనిపించిద్ది అనమాట. కొంతమంది అయితే ప్రశాంతత కోసం వస్తారు నైంటీ నైన్ పర్సెంట్ నాకు తెలిసినట్లయితే.
మనము ఎట్లా అంటే ఇంట్లో ఏమన్నా బాధలున్నా ఏమున్నా కానీ ఇట్లా దేవుడి దగ్గరకు వచ్చి ఇట్లా నుంచోగానే ఇంకా ఆటోమేటిక్గా తెలియని ఒక మంచి వైబ్, మంచి ఫీల్ అనమాట, మంచిగా అనిపిస్తుంది. ఆటోమేటిక్గా మన స్ట్రెస్ ఏమన్నా బాధలున్నా అన్నీ అన్నీ ఒకటేసారి తల మీద నుంచి దిగిపోయినట్లుగా అట్లా ఒక మంచి ఇది అనిపించిద్ది అనమాట. అండ్ ఇట్లా మీకు కూడా అనిపించిందా కామెంట్ చేయండి. నాకైతే చాలాసార్లు అనిపించిద్ది ఇట్లా మేము ఎప్పుడైనా పుట్ట దగ్గర కానీ దర్గా దగ్గర కానీ వెళ్తే అదొక తెలియని హ్యాపీనెస్. వెళ్ళకముందు ఒకలా ఉంటుంది, వెళ్ళిన తర్వాత ఒకలా అనిపించిద్ది అనమాట. మంచి ఫీల్ ఒక ఇది అనిపించిద్ది అండ్ పీస్ఫుల్. ఫస్ట్ ఒక మాట చెప్పాలంటే ఒక మంచి ఇది, ఒక తెలియని ఆనందం ఆటోమేటిక్గా మనకు వచ్చేసిద్ది అనమాట. బాగుంటుంది. మీకు అనిపించిందా లేదా కామెంట్ చేయండి. నాకైతే మస్తు సార్లు అనిపించింది అట్లా. అంటే ఇట్లా ఎందుకు చెప్తున్నా అంటే నాకు కూడా పుట్ట దగ్గరికి వెళ్తున్నామంటే వెళ్తున్నాంలే ఏదో మూడీగా ఎట్లనో ఉంది. ఇంకా వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తెలియని ఒక ఉత్సాహం అయితే వచ్చిందనమాట. అందుకని నేను ఇన్నిసార్లు పర్టికులర్గా చెప్తున్నా బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేసి. అండ్ మమ్మీ కొబ్బరికాయలు కొట్టి ఇట్లా దువా చేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా ఒక మూడు సార్లు తిరిగి దువా అయితే చేసుకున్నాము. మమ్మీ పుట్ట దగ్గరికి రావాలి, మొక్కు తీర్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటుంది. ఇంకా దేవుడి దయ వల్ల ఈరోజు అయితే మొక్కు తీరిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూసి మళ్ళీ ఎప్పుడైనా రావాలి పుట్ట దగ్గరికి. ఇంకా మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఈ వీడియో చూసే వాళ్ళలో మీలో ఎంతమందికి ఈ పుట్ట తెలుసు అంటే జగ్గయ్యపేటలో ఉండేవాళ్ళు మేబీ చాలా మంది ఈ వీడియో చూస్తున్నారని అనుకుంటున్నాను. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా నేను మమ్మీ అయితే సరదాగా నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాము పుట్ట దగ్గరికి. కానీ వామ్మో వర్షాకాలమైనా ఎండ అయితే వదలలేదనమాట. మస్తు ఎండ అయితే ఉంది. ఇంకా ఓ ఇరవై రూపాయలు ఇచ్చి ఆటో ఎక్కైతే వచ్చినాము అనమాట. ఇంక ఇప్పుడు ఇంటికైతే పోతున్నాము.
హే గాయ్స్, ఇంకా మేమైతే పుట్ట దగ్గరికి వెళ్ళి అయితే వచ్చేసినాం అనమాట. వచ్చి కూడా చాలాసేపు అవుతుంది. మమ్మీ ఇంట్లో పనులు అవి మొత్తం చేసేసుకున్న తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ మస్తు ఆకలేస్తుంది. టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అట్లా అవుతుంది. అండ్ మమ్మీ ఆకలేస్తుందంటే ఏం చేసిందో చూడండి. ఏం చేసావు మమ్మీ?
బొంగు బియ్యం mixture.
Mixture mixture you want mixture? అయితే ఆర్టీ లవర్స్
తినండి ఫ్రెండ్స్.
నాకు తినిపిస్తున్నావా? ఫ్రెండ్స్కి తినమంటున్నావా? ఏమో మాకన్నా ఫ్రెండ్స్ ఎక్కువైపోయినారు కదా. సో ఇంకా మమ్మీ అయితే మిక్చర్ చేసింది నా కోసం. తినలే, తినాలి అండ్ మీకు చూపించి తిందామని చెప్పేసి. ఇంకేందంటే మీరేం తిన్నారు స్నాక్స్ కామెంట్ చేయండి.
తినండి ఫ్రెండ్స్ బొంగు బియ్యం మిక్చర్.
ఇంకా మమ్మీ అయితే బొంగు బియ్యం మిక్చర్ అయితే చేసింది. ఆ మిక్చర్ చేసే లోపు నేనే రాగుతలే అని చెప్పేసి మస్తు ఆకలి వేస్తుంటే బిస్కెట్ తెచ్చుకొని తిన్నాను. అందుకని అంత ఇదిగా మిక్చర్ ఏం తినట్లే, ఎందుకంటే ఆల్రెడీ కడుపు నిండిపోయింది బిస్కెట్ తినే. ఇంకా మమ్మీ తింటుంది. అండ్ ప్రత్యేకంగా మన కోసం ఇష్టంతో చేసింది కాబట్టి ఇంకా వీడియో తీస్తున్నా, మమ్మీ నా కోసం చేసింది అని చెప్పేసి.
అబ్బో,
లేట్గా చేసింది అదే, లేకపోతే ముందే తినేదాన్ని. లేట్ అయిందని చెప్పేసి బిస్కెట్ తిన్నాను. అండ్ అందరికీ హ్యాపీ ఫ్రైడే, జుమ్మా ముబారక్, నమస్తే, అస్సలాం వలైకుం, వనకం. ఎట్లున్నారు? బాగున్నారు అందరూ? చాలా రోజులైంది అబ్బా ఇట్లా మాట్లాడక, అందుకని చెప్పేసి పలకరిస్తున్నా.
లాంగ్ వీడియోస్ తీయక చాలా రోజులైంది కదా,
అండ్ ఏంటంటే రేపు మా mummy daddy anniversary, eighteenth anniversary అనమాట.
తిను నువ్వు కూడా ఫీల్ అవుతావు. వీడియో లేట్ అయినా కూడా అందరు విష్ చేయండి.
అంటే ఈ వీడియో మేబీ లేట్గా అప్లోడ్ కావచ్చు, అంటే నేను ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. అంటే ఈరోజు డే వచ్చేసి జూలై ఎయిటీన్త్ అనమాట. రేపు జూలై నైన్టీన్త్, జూలై నైన్టీన్త్న మమ్మీ డాడీ వాళ్ళ యానివర్సరీ, ఎయిటీన్త్ యానివర్సరీ. అండ్ రేపు ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. అండ్ మీ ఈ వీడియో చూసేసరికి లేట్ అయితే అయిపోయి లేట్ అయిపోయింది మేబీ నాకు తెలిసి, అందుకని చెప్పేసి షార్ట్ వీడియో అయితే పెడతాను. అండ్ యానివర్సరీ వీడియో కూడా వచ్చింది, లాంగ్ వీడియో చూడండి. అండ్ అందరూ మమ్మీ డాడీని విష్ చేయండి అబ్బా. Mummy advance happy anniversary.
Thank you,
ఇంకా ఇంకా అది అంటే వాళ్ళు విష్ చేయలే కదా.
thank you మీకు కూడా. మీకు చెప్పలేదు కదా, చేసిన వాళ్ళకి thank you.
Okay అబ్బా ఉంటాం మరి. మమ్మీ నాకు తినిపించింది అంటే ఇప్పుడు ఎట్లా తినిపిస్తుంది చూడ.
పళ్ళు మొత్తం బయటకు తెచ్చిద్ది ఫ్రెండ్, నాకు భయం వేసిద్ది, కళ్ళు మూసుకొని పెడతాను.
అయ్యా అబ్బా తినాలంటే సిగ్గేస్తుంది మమ్మీ తినిపిస్తుంటే.
సిగ్గేస్తుంటే నేను చూస్తుంటే సిగ్గేస్తుంటే నీ మాట ఎంత పాట ఉంది కదా, బాగుంటుంది కదా.
రుక్కు పిచ్చిగా
వీడియోస్ అయితే లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు డైలీ వస్తూ ఉంటాయి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా వీడియోస్కి. వీడియో నచ్చితే
బాగుంది మిక్చర్, పర్లే బాగానే చేసినావు. కానీ మీ ఉల్లి నిమ్మకాయ ఇది అయితే బాగుంటుంది మిక్చర్. ఇది వచ్చేసి నూనెతో చేసిన మిక్చర్ అనమాట. పర్లే బాగానే ఉంది, బెటర్. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంటిల్ then మన ఛానల్ చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మళ్ళీ, టేక్ కేర్.
అందరు బాయ్.